ఓం నమఃశివాయ. శివుడేమయ్యాడో పార్వతికి తెలియలేదు. ఆమె రుద్రగణాలను లోకాలన్నీ వెతకమంది. చివరికి శివుడు లింగ రూపంలో గజాసురుడి గుండెలో ఉన్నట్టు తెలుసుకుంది. ఆమె వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళి, అన్నా, నా భర్తను గజాసురుడు లింగ రూపంలో తన గుండెలో దాచుకున్నాడు. నువ్వు ఆయన్ను మళ్ళీ కైలాసానికి తీసుకురావాలి అని వేడుకుంది. విష్ణువు అలాగే చేస్తానని మాట ఇచ్చి రుద్ర వీరభద్ర గణాలతో బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా వచ్చి విష్ణువు చెప్పిన పథకం ప్రకారం అందరూ వేషాలు మార్చుకుని రుద్రగణాలతో కలిసి శోణితాపురం వెళ్లారు. నంది గంగిరెద్దుగా మారాడు. మిగిలిన వారంతా రకరకాల వాయిద్యాలు వాయించే వాళ్ళ వేషాలు ధరించారు. విష్ణువు ఎద్దును ఆడించేవాడిగా మారాడు. వారందరూ శోణితాపురం వీధుల్లో తిరుగుతూ గంగిరెద్దును ఆడిస్తూ శివస్తోత్రాలు చేస్తూ వచ్చారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. గంగిరెద్దు అద్భుతంగా మనుషులు చెప్పినట్లు చేస్తుందని విని వాళ్లను గజాసురుడు తన సభకు పిలిపించాడు. గంగిరెద్దు పాటకు తగినట్లుగా నాట్యం చేసింది. వాళ్ళు పాడే పాటలన్నీ శివస్తోత్రాలు. ఆ పాటలకు సంతోషించి గజాసురుడి గుండెలో ఉన్న శివలింగం పెద్దది అవడం మొదలుపెట్టింది. లింగం పెరిగిపోతున్న కొద్దీ గజాసురుడికి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. అతను తనకు చావు దగ్గర పడిందని తెలుసుకుని, పరమేశ్వర నన్ను కాపాడు అన్నాడు. గజ, నీకు చావు తప్పదు, వరం కోరుకో అన్నాడు శివుడు. నా తల పూజింపబడేదిగా ఉండాలి. నా చర్మాన్ని నువ్వు ధరించాలి. నాకు పునర్జన్మ ఉండకూడదు. ఈ వరాలు ఇవ్వు అన్నాడు గజాసురుడు. శివుడు అతనికి కోరిన వరాలు ఇచ్చి గజాసురుడి పొట్ట చీల్చుకుని బయటికి వచ్చాడు. ఇదంతా తెలిసి గజాసురుడి మనుషులు యుద్ధానికి వచ్చారు. ఆ రాక్షసులందరినీ విష్ణువు చంపేశాడు. తర్వాత బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, నందీశ్వరుడు మొదలైన వారంతా తమ నిజ రూపాలు ధరించి శివుడికి నమస్కారం చేశారు. వారంతా రుద్రగణాలను వెంటబెట్టుకుని కైలాసానికి వచ్చారు. శివుడు తాను గజాసురుని చంపి తిరిగి వచ్చినట్లు పార్వతికి కబురు పంపాడు. ఈ వార్త విని పార్వతి సంతోషించింది. శివుడు ఇంటికి వచ్చేలోపు స్నానం చేద్దాం అనుకుని స్నానం చేసే ముందు తన ఒంటికి పెట్టుకునే నలుగుపిండితో ఒక బాలుణ్ణి సృష్టించి.